Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Subash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మహాశివరాత్రి గురించి, ఆ రోజున శివుని ఎలా ప్రసన్నం చేసుకోవాలో ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఒక వీడియోలో మాట్లాడుకోవడం అయితే జరిగింది. కానీ శివరాత్రి మరుసటి రోజు కూడా చాలా విశేషమైన రోజు అని చెప్పి, ఆ రోజు కనుక మనం కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు ఆచరిస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని చెప్పి నేను విన్నాను. ఇది వాస్తవమా? ఏంటి ఆ విధానాలు తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహినినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. లోకానికి తండ్రి అయినటువంటి పరమశివుడి యొక్క మహత్యము ఎనలేనటువంటి గొప్పనైనటువంటి చైతన్యం కలిగినటువంటి నామము ఓం నమః శివాయ అనేటటువంటి నామం. ఇక్కడ ఆయన యొక్క పర్వదినమైనటువంటి మహాశివరాత్రి తెల్లవారితే అద్భుతమైనటువంటి యోగముతో కూడుకున్నటువంటి అమావాస్య పర్వదినం.
అమావాస్య
అమావాస్య చాలా పరమ పవిత్రమైనటువంటి అమావాస్య. శివరాత్రి తెల్లవారి వచ్చేటటువంటి మరుసటి రోజు అమావాస్య శివుణ్ణి ప్రత్యక్షం చేసుకోవడానికి ఒక రోజైతే, అలాగే ఆ రోజున మనిషి చేయవలసినటువంటి క్రతువులు ఎనలేనటువంటి క్రతువులు ఉన్నాయి.
మామూలుగా అమావాస్య అంటేనే ఏదో చెడ్డ దినంగా భావిస్తాం, కానీ నిజంగా అమావాస్య రాజు ఈసారి అంత పవిత్రమైనది,
చాలా పరమ పవిత్రమైనటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ని పోగొట్టుకోవడానికి, మనలో ఉన్నటువంటి అంధకారాన్ని తొలగించుకోవడానికి, ప్రతి మనిషి జీవితంలో కోరికలు నెరవేర్చుకోవడానికి ఏదైనా ఒక మంచి రోజు కావాలి, నాకంటూ ఒక రోజు వస్తే నేను దాన్ని తప్పకుండా వినియోగించుకుంటాను అనుకున్న ప్రతి ఒక్కరికి ఈ అమావాస్య చాలా అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు.
ఓ
అందులోనూ ఈ అమావాస్య నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి అమావాస్య అని చెప్పుకోవచ్చు.
నిజంగా ఈసారి వచ్చిన ప్రతి ఒక్కటి కూడా ఈ ఉగాది తర్వాత అన్ని ఇలా చాలా సంవత్సరాల తర్వాత వచ్చే విశేషమైన రోజులే వస్తున్నాయి కదా గురుగారు ఎక్కువగా.
చాలా ప్రత్యేకం. అవునమ్మా. ఎందుకు అని అంటే గనక ఈ కుంభమేళతో కలిసి వచ్చేటటువంటి మహాశివరాత్రి, శివరాత్రితో కుంభమేళ ముగిసేటటువంటి రోజు తెల్లవారితే అమావాస్య. ఈ అమావాస్య రోజు చేయవలసింది ఏంటి అంటే గంగా స్నాన విధి ఆచరణ చేసుకోవాలి.
ఓకే.
మనము శివరాత్రికి ఉపవాసం ఉంటాము, మరుసటి రోజు మాత్రమే భోజనం చేస్తాము. ఎవరైతే శివరాత్రి రోజున ఉపవాసం ఉండి మరుసటి రోజు యథాశక్తిగా ఎదుటి వారికి, అంటే ఇక్కడ ఏంటి అతిథి భోజనం అని చెప్పడం జరిగింది. అతి భో అతిథి భోజనం పెట్టిన తర్వాత ఏ గృహస్థుడైతే భోజనం చేస్తాడో వాడి జీవితము ఎన్నో జన్మల పాపములు తొలగించుకోవడానికి ఈ కర్మ ఉపయోగపడుతుంది. అందులోనూ ఎవరైతే శివరాత్రి తెల్లవారుజామున ఎవరైతే ఒక మనిషికి భోజనం పెడతాడో సాక్షాత్తు ఆ భోజనం ఎవరు స్వీకరించినట్టుగా లెక్కలోకి వస్తుందంటే శివుడే భోజనం చేసినటువంటి కిందికి లెక్క వస్తుంది.
అతిథి దేవోభవ అంటారు కాబట్టి.
సా అతిథి దేవో భవ అన్నారు కదా, ఆ శివుడు ఏ రూపంలో ఎవరింటికి ఎలా వస్తాడో కూడా మనం గుర్తించలేము. అంటే తెల్లవారితే ఎందుకు భోజనం పెట్టాలంటే ఆ పరమశివు, దీనికి కూడా ఒక చరిత్ర గాథ ఉంది. ఆ పరమశివుడు ఏ ఇంటికి ఏ రూపంలో ఎలా వెళతాడో ఎవ్వరూ గ్రహించలేరు.
హ్మ్.
తెల్లవారితే వాళ్ళ ఇంటికి శివుడే వచ్చాడు అనుకునేటటువంటి భావనతో ఎవరైతే సత్కా అతిథి భోజనం పెడతాడో వాడి జీవితం ధన్యం. ఇక సాక్షాత్తు వాడి యొక్క జీవితం కైలాసానికి అంకితము. అంత పరమ పవిత్రమైనటువంటి రోజు శివరాత్రి మరుసటి రోజు. అందులోనూ అతిథి భోజనం పెట్టడం ఒక సాంప్రదాయం. అలాగే గంగా స్నానం, ఎందుకంటే కుంభమేళ ముగిసేటటువంటి రోజు మరుసటి రోజు అమావాస్య స్నానం అని చెప్పి చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ అమావాస్య స్నానం చేయడం ద్వారా ఏమవుతుంది, మనిషి మనిషిలో ఉన్నటువంటి అంధకారాన్ని తొలగించి పాపాలను ప్రక్షాళన చేసేటటువంటి పవిత్రమైనటువంటి స్నానము ఈ అమావాస్య స్నానము.
ఇది ఆఖరి రోజా గురువుగారు కుంభమేళ?
ఆఖరి రోజుగా ఈ శివరాత్రి ఈ అమావాస్యకు ఆఖరి రోజు. అందులోను మాఘ స్నానాలకు ఆఖరి రోజు, ఎందుకంటే మాఘ అమావాస్య కదా, అందులోను మాఘ అమావాస్య రోజు ఆఖరి స్నానం.
మాఘ అమావాస్య.
నెలంతా కూడా చేయలేనటువంటి వారు, ఏ ఒక్కరోజు కూడా స్నానానికి అనుకూలంగా లేదు అనుకున్న ప్రతి ఒక్కరు కూడా మాఘమాసంలో మాఘ స్నానం చేయకపోతే మూడు వందల అరవై ఐదు పాపాలు చుట్టుకుంటాయి ప్రతి మనిషికి.
హ్మ్. హ్మ్.
కాబట్టి రోజు చేయలేనటువంటి వారు చిట్ట చివరిగా ఆ భగవంతుడిచ్చినటువంటి చిట్ట చివరి అవకాశం ఈ అమావాస్య.
ఆ.
ఈ అమావాస్య రోజున గనక స్నానం ఆచరిస్తే నెలంతా మాఘ స్నానం చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది.
కుదరని వాళ్ళండి.
ఇక కుదరకపోతే దానికి ఇక ఒకట మనం ఎప్పుడైనా ఆప్షన్స్ని వెతుక్కోకూడదు. ఎందులోనైనా ఆప్షన్స్ వెతుక్కో, కానీ భగవంతుడి దగ్గర ఆప్షన్స్ వెతుక్కున్నావా నువ్వు కూడా భగవంతుడి దగ్గర ఆప్షన్ లాగానే ఉంటావు. అంతే కదా మరి.
<laughs> అంతే అంతే.
ఇప్పుడు ఎప్పుడైనా కూడా భగవంతుని ముందర తల్లిదండ్రుల దగ్గర ఎప్పుడు ఆప్షన్స్ వెతుక్కోకూడదు. అలా వెతుక్కున్నావు అని అంటే నీ స్థానం ఆప్షన్స్ అంటే మల్టిపుల్ చాయిస్లో ఉన్నట్టుగా ఉంటుంది తప్ప నిన్ను ప్రత్యేకంగా భగవంతుడు గుర్తించడు కదా.
హ్మ్.
అందుకే ఈ గంగా స్నానానికి ఆప్షన్స్ లేవు.
ఆ.
చాలామంది ఏమంటారు అని అంటే గనక ఒక చెంబు నీళ్ళు ఒక బాటిల్లో నీళ్ళు తీసుకొచ్చి తల మీద చల్లుకో, అది ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు ఆప్షన్స్లా పెట్టుకోవాలి అంటే నీకు నిజంగానే వెళ్ళలేనటువంటి అవకాశం లేదు, నీకు నిజంగానే సమయం లేదు అనుకున్న సమయంలో అది వర్తిస్తుంది.
అవును అవును. ఆ.
కాబట్టి ఇక్కడ నీకు ఆప్షన్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు అమావ నీకు నెల రోజులు కుదరలేదు, కనీసం ఈ శివరాత్రి తెల్లవారు లేబర్ హాలిడే, ఎట్లయినా హాలిడేసే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కనీసం ఈ సమయంలో కూడా నువ్వు వెళ్ళకపోతే ఇక నీ జీవితం ఎందుకు? నువ్వు మూడు వందల అరవై ఐదు రోజులు నీ పని మీద, నీ డబ్బు మీద, నీ షోకుల మీద, నీ యొక్క వ్యసనాల మీద అన్నిటి మీద టైం కేటాయిస్తావే.
<chuckles>
అలాంటప్పుడు ఈ దానికి నువ్వు టైం కేటాయించకపోతే నీ జీవితం ఎందుకు? ఆ పరమాత్ముడు నీకు ఇచ్చినటువంటి ఈ శరీరం ఎందుకు చెప్పండి? కాబట్టి ఆప్షన్స్ ఏమీ లేవు.
హ్మ్.
నువ్వు తప్పకుండా గంగా స్నానం ఆచరించ తీరాలి. నువ్వు తెల్లవారితే అతిథి భోజనం పెట్టిన తర్వాతనే నువ్వు కడుపు నింపుకోవాలి. ఆ తర్వాత నువ్వు ఆ తర్వాత నువ్వు ఎప్పుడైతే భగవన్నామ స్మరణ చేయకుండా ఉంటావో ఆ రోజున నీ జీవితం వ్యర్థము. కనుక తప్పకుండా ఈ మూడు పనులు తప్పకుండా ఆచరణ చేసుకోవాలి. ఇంకోటి ఏంటి అంటే ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరికి నెగటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. అంటే శత్రు బాధలు, శత్రు పీడలు, అలాగే చాలామందికి శత్రువు యొక్క భయాలు ఎక్కువగా ఉంటాయి.
అవునండి. శత్రు.
అలాంటి భయాలు తొలగిపోవడానికి కూడా ఆ రోజున ప్రత్యేకంగా ఇంటికి అమావాస్య రోజున ఇంటికి రావి చెట్టు ఉంటుంది కదా, ఆ రావి చెట్టు తోరణాలు కట్టాలి అని చెప్పి శాస్త్రం అట.
అవును. అంటే రావి ఆకులతో తోరణాలు.
రావి ఆకులతో, ఇప్పుడు మామిడి ఆకులతో ఎలాగైతే తోరణాలు కడతామో రావి ఆకులతో తోరణాలు కట్టడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు.
అవును.
ఎవ్రీ అమావాస్యకు రావి ఆకులతో తోరణాలు కట్టాలట. అంటే ఒకరోజు ముందుగానే తింపు, ఒకరోజు ముందుగానే తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకొని మరుసటి రోజు అమావాస్య స్నానం ఆచరించిన తర్వాత ఇంటికి రావి చెట్టు యొక్క తోరణం కడితే అమావాస్య యొక్క దోషం పడదు.
తీసుకొచ్చి. ఉదయం సమయంలోనే కట్టాలా గురుగారు ఆ రోజున?
ఉదయ సమయంలోనే కట్టాలి, సాయంత్రం కట్టడానికి అవకాశం ఉండదు, ఉదయ సమయంలోనే కట్టాలి.
హ్మ్.
అందులోనూ ఎవరి మీదనైనా నరదృష్టి ఉన్నా, చెడు ప్రభావం ఉన్నా, ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది వెళ్ళిపోవడానికి ఆ తోరణము ఒక సాక్షిభూతంలా పనిచేస్తుంది. ఈ మరుసటి రోజు శివరాత్రి తెల్లవారితే ఈ రకమైనటువంటి విధానాలు చేసుకోండి. తప్పకుండా వాళ్ళ జీవితంలో బంగారు పూల పాన్పవుతుంది.
హ్మ్.
ఆ పరమశివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. నిజంగానే వాళ్ళ ఇంటికి శివుడు వచ్చి తిన్నాడేమో అన్నా కూడా పెద్ద ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
ఒకవేళ ఆ రోజున మనం ఎవరినైనా ఇన్వైట్ చేసినా కూడా ఇంటికి రాలేదే అనుకోండి అతిథిగా, మనం ఎవరికైనా బయట దానం చేసిన తర్వాత అలా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడం ఇలా చేస్తా, అలా చేసొచ్చి తినొచ్చంటారా?
ఇక్కడ రెండు రకాల పద్ధతులు. ఒకటి, మిగిలిపోయినటువంటి పదార్థాలను డిస్ట్రిబ్యూట్ చేయడం ఒక పద్ధతి. అంటే ఈ మధ్యకాలంలో అన్నం వేస్ట్ అవుతుందేమో అని చెప్పి చాలామంది పంచి పెడుతున్నారు.
హ్మ్. అవును. అవును.
దాన్ని ఏమంటాము అని అంటే కూడా దానము అని అంటాము. ఇక్కడ పద్ధతి ఏమని చెప్పారు? అతిథి భోజనం చేసిన తర్వాత, అతిథి అంటే ఎవరు? నువ్వు ఇంటికి పిలుచుకొని ఉచిత ఆసనం వేసి సాక్షాత్తు పరమశివుడే నీ ముందర కూర్చున్నాడు. శివుడు కూర్చున్నప్పుడు మనం ఏ రకమైన సేవలు చేస్తాం చెప్పండి? అప్పుడు మనసులో మనసు ఉండదు, అదేంటి శివుడే కూర్చున్నాడు కదా అని చెప్పి మనం ఊరుకుంటాం. అలా శివుడే కూర్చున్నాడు అని చెప్పి మనం చేసేటటువంటి ఇచ్చేటటువంటి ఆతిథ్యమే అతిథి భోజనం తప్ప, మనం ఇంట్లో వండుకొని బయట ఎవరికో ఇస్తే దాన్ని అతిథి భోజనం అనరు.
హ్మ్.
మన ఇంటికి స్వయంగా పిలిచి ఎవరినైనా సరే, బ్రాహ్మణులను పిలుస్తావా, లేదా నీకు బ్రాహ్మణుల నమ్మకం లేదా ఒక పేదవాడిని పిలుస్తావా, ఎవరినైనా సరే ఆకలి అన్నటువంటి వారికి అన్నార్తిగా నిలబడి నువ్వు భోజనం పెట్టు, నీ జన్మ తరిస్తుంది, నీ పితృదేవతలు తరిస్తారు, నువ్వు కోటి యజ్ఞాలు చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది.
హ్మ్.
అన్నదానముకు మించినటువంటి గొప్పనైనటువంటి దానం సృష్టిలో ఏదీ లేదు. ఎందుకు అంటే నీకు ఏ దానం చేసినా కూడా, ఎన్ని దానాలు చేసినా కూడా తిరిగి కావాలి అనిపిస్తుంది. కానీ ఒకసారి అన్నదానం చేసి నువ్వు కడుపు నిండా భోజనం చేసావు అనుకో, నీ ముంగట పంచభక్ష పరమాన్నాలు పెట్టినా నువ్వు తినలేవు. నీకు వెయ్యి కిలోల బంగారం ఇస్తానా ఆ ముద్ద నోట్లోకి వెళ్ళదు. అందుకే అన్నదానం గొప్పనైనటువంటి ఆ దానం చేస్తే నీ జీవితంలో తిండికి లోటు ఉండదు.
హ్మ్.
నీ పితృదేవతలు సంతోషిస్తారు, సాక్షాత్తు శివుడు సంతోషిస్తాడు. శివస్వరూపంగా భావన చేసుకొని నువ్వు భోజనం పెట్టు, గంగా స్నానం ఆచరణ చేసుకో.
హ్మ్.
తప్పకుండా ఆ రోజున అమావాస్య కాబట్టి ఇంటికి రావి చెట్టు తోరణాలు కట్టుకో.
ఇప్పుడు ఆ తోరణం మళ్ళీ ఎప్పుడు తీయాలంటారు?
మళ్ళీ ఎప్పుడైనా తీసేసుకో, ఎండిపోయాయి కాదు వాడిపోయినట్టుగా అనుకున్నప్పుడు తీసుకు తీసేయాలి.
మామూలుగా మనం మామిడాకులు వాడిపోయిన తర్వాత ఎలా తీస్తామో అలాగా.
ఇంటికి మామిడి తోరణాల కంటే శక్తివంతమైనటువంటి తోరణం ఏదైనా ఉంది అంటే అశ్వత్థ వృక్షం యొక్క తోరణము. ఆ తోరణం కట్టుకుంటే ఇంట్లో ఇప్పుడు ఎవరికైనా బ్లాక్ మ్యాజిక్ చేశారు, లేదా ఏదైనా ఇంట్లో ఊరికి ఆరోగ్యం బాగుండట్లేదు అని అంటాము, ఊరికి హాస్పిటల్ చుట్టూ తిరుగుతారు కదా, అలాంటి వారు ఎవరైనా ఉంటే ఇంటికి రావి చెట్టు తోరణం కట్టండి. ఆ తర్వాత మీ ఇంట్లో ఆరోగ్య సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయి. ఇక మీ జీవితంలో హాస్పిటల్లోకి అడుగు పెట్టలేరు, అంత విశేషంగా ఉంటుంది.
హ్మ్.
ఇది తంత్రశాస్త్రంలో ఉన్నటువంటిది, ఇప్పటివరకు ఎక్కడా చెప్పలేదు, ఫస్ట్ మీ ఇంటర్వ్యూలోనే చెప్పానండి.
ఓహ్! Thank you అండి. నిజంగా ఆహ్, ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక కుటుంబంలో సమస్య ఉండే ఉంటుంది.
అవును అవును
అన్నిటికన్నా ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు చాలా ఎక్కువగా ఫేస్ చేస్తుంటారు.
అవును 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 అవును
ఎంత డబ్బున్న ఆరోగ్యం అనేది కరెక్ట్‌గా లేకపోతే అసలు ఆ ప్రశాంతత అనేది ఉండదు.
అవును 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 ఉండదు. అవును.
అటువంటి వాళ్ళకు నిజంగా చాలా మంచి విధానాన్ని తెలియజేశారండి. నమస్తే.
శ్రీమాన్.
ధన్యవాదాలు.